వంగవీటి మోహన్ రంగా గారి కుమార్తె ఆశ గారు రాజకీయాల్లోకి ప్రవేశించబోతున్నారని రేపు ఉదయం అంటే పదహారవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటలకు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పూలమాల వేసి రాజకీయాల్లోకి ప్రవేశించబోతున్నానన్న వార్తని ప్రకటిస్తారని, విషయాన్ని ప్రకటిస్తారని వార్త వస్తుంది. రేపు ఉదయం ఏడు గంటలకి ఆవిడ ప్రకటించబోతున్నటువంటి విషయం ఏ రాజకీయ అంశాలని ఆవిడ తడుముతూ మాట్లాడతారు, ప్రస్తుత రాజకీయ రంగం పట్ల ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తారు, తన గమనం ఏంటో తన గమ్యం ఏంటో ఎలాంటి అవగాహనతో ప్రకటన చేస్తారనేది వేచి చూస్తూనే ఒక్క సూచన మాత్రం ఆశ గారికి చేసేది ఏంటంటే, వంగవీటి రాధ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన హత్యకు గురైనటువంటి వంగవీటి రాధ రాధ రాజకీయంలోకి వచ్చినటువంటి నేపథ్యం, ఏ రాజకీయంతో తన జీవితాన్ని వంగవీటి రాధ ప్రారంభించాడు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ స్ఫూర్తితో, ఏ శ్రమజీవులతో కూడినటువంటి మమేకంతో, ఏ శ్రామిక యూనియన్తో ముడిపడి శ్రమజీవులతో ముడిపడినటువంటి రాజకీయ జీవితాన్ని వంగవీటి రాధ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో ప్రారంభించారు. ఆ తర్వాత డెబ్బై రెండులో ఆ రాజకీయ క్రమంలోనే జరిగినటువంటి ఘర్షణలు, చలసాని వెంకటరత్నాయుడు గారి హత్య, వంగవీటి రాధ దానిలో నిందితుడిగా ఉండడం, ఆ తర్వాత డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన వంగవీటి రాధ హత్య. ఈ నేపథ్యంలో ఎలాంటి వంగవీటి అనే ఇంటి పేరుకు సంబంధించినటువంటి ఆ రాజకీయ పరంపరలో ఎలాంటి శ్రమజీవులతో కూడినటువంటి రాజకీయ నేపథ్యాన్ని, శ్రమజీవులతో ముడిపడిన రాజకీయ నేపథ్యాన్ని ప్రారంభించారో, ఆ కుటుంబం కలిగి ఉందో దృష్టిలో పెట్టుకుని ఆశా గారు తన రాజకీయ గమనాన్ని, గమ్యాన్ని నిర్దేశించుకోవాలని సూచిస్తూ ఉన్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.